నిన్న మేము బయటకు వెళ్తూ ఉంటే గాడిదని తోలుకెళ్తూ ఒక అన్న అయితే కనిపించాడు అనమాట. ఇంకా మా వారు చూసి బండి పక్క కాపి అన్ననైతే పిలిచాడు, పిల్లలకి గాడిద పాలు తాగిద్దాము అనేసి. ఇంకా ఆయన వచ్చి ఈ చిన్న జెండు బామ్ డబ్బాని 150 రూపాయలు అయితే చెప్పాడు అనమాట. ఇంకా నేను అడిగాను, ఇంత చిన్న జెండు బామ్ డబ్బా 150 రూపాయలు ఏందన్నా, ఈ గాడిద పాలు అంత రేటా అనేసి అయితే అడిగాను అనమాట. ఈ గాడిద పాలు తాగడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయమ్మా, అందుకే అంత రేటు అనేసి అయితే చెప్పాడు. ఇంతకీ ఏంటన్నా ఉపయోగాలు అని అడిగితే దగ్గు, ఆయాసం, నెమ్ము, జలుబు, కడుపు నొప్పి, జ్వరం ఇలాంటివి చిన్నపిల్లలకి రాకుండా ఉంటాయి, అందుకే అప్పుడప్పుడు గాడిద పాలని చిన్నపిల్లలకి తాగించాలి అనేసి అయితే చెప్పాడు అనమాట. సరే మరి 150 చెప్తున్నావు కదా, నేను ఇద్దరు పిల్లలకి తాగిస్తాను, 100 రూపాయలు లెక్కన పోయి అని అంటే సరే అని పోసాడు అనమాట. ఫస్ట్ మా పెద్ద బాబుకి అయితే పోసేసాను. ఆయన స్పీడ్ గా లాగడం వల్ల అందులో నురుగే వస్తుంది. ఇంకా అడిగేసరికి 2-3 సార్లు అయితే కొంచెం కొంచెం పిండి అయితే పోసాడు అనమాట. ఇంకా ఆయన పోసిన 100 రూపాయలు గాడిద పాలు కనీసం మా పిల్లాడి ఉగ్గినికి కూడా రాలేదు. ఏంటన్నా మొత్తం నురుగే పోస్తున్నావు, 100 రూపాయలు తీసుకుంటున్నావు, కొంచెం మంచిగా పోయాలి కదా దాని నిండా అనేసి అయితే అడిగాను. ఇంకొంచెం అయితే పిండి పోసాడు. ఇంకా మేము సడన్ గా బయటకు వెళ్తున్నాం కదా, మా దగ్గర ఏమీ లేకపోవడంతో వాటర్ బాటిల్ క్యాప్ లో అయితే పోయించుకుని అయితే పిల్లలిద్దరికి తాగించేశాను. ఇంతకీ మీరు ఎవరైనా చిన్నప్పుడు గాడిద పాలు తాగారా లేదా మీ పిల్లలకి ఏమన్నా తాగించారా? మీకు తెలుసుంటే కమెంట్ చేయండి. వీడియో ఇంతవరకు చూసారు, పోత పోత ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.